హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. వచ్చేసి ఈవినింగ్ టైము మా బ్రదర్తో అయితే బయటికి వెళ్తున్నాను అనమాట. బయటికి ఎక్కడికంటే తను వచ్చేసి టీవీ ఏదో కొనాలన్నాడు అనమాట. ఆన్లైన్లో చూశాడు, ఆఫ్లైన్లో చూడలేదు అనమాట. సో స్టోర్కి వెళ్ళి చూద్దాం, మాల్కి వెళ్ళి అన్నట్టుగా తను అయితే జరిగింది. సో వెళ్ళి చూద్దాం ఒకసారి మాల్కి అయితే, షాపింగ్ మాల్కి అయితే, సో స్టోర్కి అయితే, టీవీ స్టోర్కి ఎంత పడతాయి ఏంటి అన్నది చూసి ఆన్లైన్లో కొనాలా స్టోర్లో కొన్నది అన్నది డిసైడ్ అవుతా అన్న అన్నాడు అనమాట. స్టోర్లో తను అనుకున్న ప్రైజ్కి టీవీ ఓకే వస్తే సో అక్కడ కొనేస్తాడు, లేదా చూద్దాం అక్కడ ఎలా ఉన్నాయి ఏంటి ప్రైజెస్ అన్నది కూడా చూసిన తర్వాత కొన కొంటాడా కొనడా అన్నది కూడా తెలుస్తుంది. సరే, వీడియో అయితే చూస్తూ ఉండండి. నేనైతే స్టార్ట్ అయ్యి మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసా బయటికి, మెట్రోకి వెళ్దాం అన్నట్టుగా. నేనైతే మెట్రోని ప్రిపేర్ చేస్తాను, త్వరగా వెళ్ళి త్వరగా రావచ్చు. అలాగే బస్సు టికెట్లు కూడా చాలా పెంచేశారు అనమాట దారుణంగా. సో నాకు తెలిసి బస్ టికెట్తో కంపేర్ చేస్తే నేను నేను వెళ్ళ వెళ్ళే ప్లేస్కి దగ్గరే, ఎంత దూరం కాదు. సో అక్కడి నుంచి ఇక్కడికి ఎంతో డిస్టెన్స్ లేదు, అయినా కానీ చాలా ఎక్కువ తీసుకుంటున్నారు బస్సులో అయితే. ఇంకా దాంతో పో కంపేర్ చేసుకుంటే ఇంకా మెట్రోనే బెటర్ అనమాట. అలాగే త్వరగా వెళ్ళిపోతాం కూడా మెట్రోకి అయితే, మనం అనుకున్న డెస్టినేషన్ త్వరగా రీచ్ అవ్వచ్చు. నేనున్న ఏరియా నుంచి మా అమీర్పేట మైత్రివనం, అమీర్పేట మైత్రివనం ఉంది కదండి, మైత్రివనం. సో మైత్రివనం స్టాప్ బస్కి అయితే మొన్న వెళ్ళడం జరిగింది. మైత్రివనం అక్కడ వరకు అయితే బస్కి అయితే వెళ్ళడం జరిగింది. నేనున్న ఏరియాకి మైత్రివనానికి మెట్రో అయితే టూ స్టాప్సేనండి, టూ స్టాప్సే ఉంటాయి అన్నమాట. సో నేను మైత్రివనంలో దిగిన మొన్న. సో బస్కి అయితే ట్వంటీ ఫైవ్ రూపీస్ తీసుకున్నారండి మొన్న అయితే. అదే మెట్రోకి అయితే పదిహేను రూపాయలు అయిపోతాయి అన్నమాట, పదిహేను రూపాయలు వెళ్ళిపోవచ్చు. దానికి దీనికి టెన్ రూపీస్ డిఫరెన్స్ ఉందన్నమాట. సో అందుకనే మేము కొంచెం మెట్రో ప్రిపేర్ ప్రిపేర్ చేస్తాను అయితే. అలా అని కాదు, కాస్ట్ ఇష్యూ కాదు అక్కడ వచ్చేసి, బట్ టూ స్టాప్స్ ఏ ఉన్నాయి బస్. మరి బస్కి అంత ఎక్స్ట్రా తీసుకోవడం ఏంది నాకు అర్థం కాలేదు. ఇంకా అలాగే కొంచెం ట్రాఫిక్ ఉంటుంది బస్సులోకి వెళ్తే. అదే మెట్రోకి వెళ్ళామనుకో ట్రా ట్రాఫిక్ ఏమి ఉండదు అనమాట. సో త్వరగా వెళ్ళిపోతాం, ఎంత టైం కూడా పట్టదు. అలాంటిది బస్కు ఇంకా అదే టికెట్ తక్కువ ఉండాలి, బట్ బస్ది ఎక్కువ ఉందన్నమాట టికెట్. సో అలా అలా అని నేనైతే మెట్రోకి అయితే వచ్చాను.
మా అన్నయ్య అయితే వస్తా అన్నాడు, నేను ఒక్కడిని వెళ్ళాను వెళ్ళడం. వచ్చే వెళ్ళేటప్పుడు ఇద్దరం వెళ్ళాం, వచ్చేటప్పుడు నేను ఒక్కనే వచ్చాను అనమాట. సో మా అన్నయ్య అయితే వస్తున్నాడు, నేనైతే ఇక్కడ వచ్చేసాను, వెయిట్ చేస్తున్నా. టీవీ కొనడానికి అయితే దగ్గ నియర్ బై స్టోర్స్లోని దగ్గరలోనే వచ్చామన్నమాట. మాల్కి, రిలయన్స్ డిజిటల్ మార్ట్కి అయితే వచ్చామన్నమాట. ప్రతి ఏరియాలో ఉంటాయి రిలయన్స్ డిజిటల్ మార్ట్ కానీ, ఇంకా బజాజ్ కానీ, ఇంకా ఉంటాయి కదా క్రోమా కానీ, ఇలాంటివి దగ్గర ప్రతి ఏరియాలో ఉంటాయి. ఏరియాకి వచ్చేసి చూశారు కదండి, ఇదేనండి రిలయన్స్ డిజిటల్ మార్ట్ అన్నమాట. సో ఇక్కడికైతే రా రావడం జరిగింది. టీవీ అయితే చూడడానికి అయితే వెళ్తున్నాం ఈ మా ఈ స్టోర్కి అయితే. ఇంతకీ ఈ ప్లేస్ ఎక్కడో ఏంటన్నది గెస్ చేశారండి. ఈ ప్లేస్ వచ్చేసి ఎస్ఆర్ నగర్ అనమాట. ఎస్ఆర్ నగర్ కొంచెం దగ్గరలో నియర్ బై నాకైతే. సో ఇక్కడ రావడం జరిగింది. మా బ్రదర్ని ఇక్కడ రమ్మని చెప్పాను. సో తను కూడా సరే అన్నాడు, ఇక్కడికి వెళ్దాం అన్నాడు, నాకు దగ్గరలో మాల్కి. సో ఈ మధ్య కాలంలో హైదరాబాద్లో విజిటింగ్ ప్లేసెస్ కానీ, ఇంకా ఫేమస్ ప్లేసెస్ కానీ, ఇంకా ఎలాంటి వీడియోస్ చేయలేదు ఈ మధ్య కాలంలో, చెయ్యాలి ఇకపై. నేను కూడా టైం అడ్జస్ట్ చేసుకొని అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను మోస్ట్లీ. మధ్య మధ్యలో బయట వీడియోస్ కూడా, బయట వ్లాగ్స్ కూడా చేసి పెడితే బాగుంటుంది. It's my opinion. But ఎప్పుడు ఇంటికి సంబంధించిన ఇవే పెడుతున్నాను కంటిన్యూస్గా. సో చేంజ్ చేయాలి కంటెంట్ కూడా. ఆల్రెడీ వచ్చేసిందని ఫోన్ అయితే చేశాడు మా అన్న, కింద అయితే ఉన్నాడంట. సో నేనైతే కిందకి వెళ్ళాలన్నమాట. ఇదేనండి కింద నుంచి అయితే రిలయన్స్ డిజిటల్ అనమాట. సో దీంట్లోకి అయితే వెళ్తాం ముందు అయితే చూడడానికి టీవీ కాస్ట్ ఎంత ఉన్నాయి ఏంటనేది. స్టోర్ లోపలికి అయితే రావడం జరిగింది. చూడండి టీవీస్ అయితే అన్ని రకాల మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా పెద్ద టీవీలు ఉన్నాయన్నమాట. తనైతే ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ అనుకున్నాడు మా అన్నయ్య అయితే. చూద్దాం కంపెనీ ఏది డిసైడ్ అవుతాడు ఏంటన్నది కూడా. అలాగే రేట్లు కూడా ఇంకా అలాగే తను ఈఎంఐలో దేంట్లో కొంటా అన్నాడు అనమాట. ఇంకా బా కార్డ్స్ ఉంటాయి కదా, కార్డ్స్లో ఆఫర్ ఆఫర్స్ అవన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ బేసిక్స్ వేసుకొని తను కొనుక్కుంటా అన్నాడు అనమాట. ఇప్పుడు ఫెస్టివల్ సీజన్స్ కాబట్టి ఆఫర్స్ ఉండొచ్చు అన్నట్టుగా మేము మాల్కి అయితే రావడం జరిగింది. బట్ నాకు అంతగా ప్రైజ్ ఏది తగ్గినట్టుగా నాకైతే అనిపించడం లేదనమాట. ఇక్కడ నుంచి అయితే మళ్ళీ బజాజ్ ఎలక్ట్రానిక్స్ అయితే వచ్చాము, పక్కనే దాని పక్కనే అనమాట. ఈ ష ఈ మాల్లోకి అయితే వచ్చాము. ఇక్కడ చూసాము, ఇక్కడ కూడా ఆల్మోస్ట్ సేమ్ ప్రైజెస్ ఉన్నాయి. అక్కడ అంతకుముందు రిజిట రిలయన్స్ డిజిటల్ ఉంది కదా, దానికి దీనికి అంత డిఫరెన్స్ ఏం లేదు, ప్రైజెస్ సేమ్ ప్రైజెస్ ఉన్నాయన్నమాట. అలాగే కార్డ్ ఆఫర్స్ కానీ అవన్నీ అంత ఎక్కువ ఏం లేదు.
ఇంకొకటి దీంట్లో అయితే బజాజ్ ఎలక్ట్రానిక్స్లో ప్రైజెస్ కూడా యాడ్ చేసి పెట్టలేదు. బట్ వాళ్ళు ఇంత పడుతుంది ఇంత అని ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తున్నారు తప్ప అలా పబ్లిక్గా అయితే ఇలా ప్రైజెస్ ఉంటాయి దాని కింద టీవీ కింద అలా అయితే ఏం పెట్టలేదు అనమాట. ఫెస్టివల్ ఫెస్టివల్ అనుకుంటాం కానీ ఇంకా అంత ఏం ప్రైస్ ఏం డౌన్ అవ్వదు, బట్ ఇంచుమించు అంతే ఉంటుంది. ఏదో మార్పులు చేర్పులు చేసి ఏదో ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అంత మించి అయితే ఏమంత తగ్గవు, డౌన్ అవ్వవు ప్రైజెస్. నన్ను నన్ను అడిగితే దానికంటే ఆన్లైన్లో బెటర్గా ఉంది ప్రైస్. మా అన్న అయితే ఆన్లైన్లో తీసుకుంటా అన్నాడు అనమాట. ఈ కార్డ్ ఆఫర్ కానీ ఇవన్నీ చూస్తే ప్రైజెస్ కానీ అంత ఆఫ్లైన్లో అంత ఏం డౌన్ అవ్వలేదు. సో అందుకే ఆన్లైన్లో తీసుకుంటా అన్నాడు అనమాట టీవీ అయితే. మనం అయితే ప్రైజెస్ కంపేర్ చేసి ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ తీసుకోవాలి, అది ఆఫ్లైన్ కానీ ఆన్లైన్ కానీ. నన్ను అడిగితే అదే బెటర్ డెసిషన్ అనమాట. ఎలాగో ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఆన్లైన్లో ఎక్కువ ఆఫర్స్ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఆన్లైన్ తీసుకుంటాను అనమాట. ఇంకా మేమైతే బయటకి బయటకు వచ్చేసి ఇంకా మెట్రో ఎక్కామన్నమాట. ఇద్దరం అయితే రూమ్కి అయితే వెళ్ళిపోతున్నాం. ఈ మధ్యన వీడియోకి అయితే హైప్ చేయడం లేదు, హైప్ చేయండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళంటే ప్లీజ్ దయచేసి అయితే సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి ప్లీజ్ అండి. సరే మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను, మీ అద్విత్ రవి. బాయ్ బాయ్ అండి.